హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. చూసారు కదండి, ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను మీకు ఉత్తరేణి ఆకు గురించి చాలా ప్రయోజనాల గురించి చెప్పాను. దీనిలో ఇంకా కూడా మరికొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కువగా ఇది ఆరోగ్యానికి కూడా చాలా ఎక్కువగా ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. జ్వరం ఎక్కువగా ఉన్నప్పుడు అది మనం ఎన్ని మెడిసిన్స్ వేసుకున్న తగ్గు తగ్గుముఖం పట్టకనప్పుడు ఇలాంటి ఆయుర్వేదం కనుక వాడినట్టయితే మనకి త్వరగా రిలీఫ్ అనేది పొందుతుందండి. ఆకులను కాంచుకొని కషాయ రూపంలో తాగినట్టయితే మనకి జ్వరం అనేది త్వరగా తగ్గుతుందండి. నెక్స్ట్ చర్మ సంబంధిత వ్యాధులకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ మనకి నడుము నొప్పి కానీ మోకాలు నొప్పి కానీ ఎక్కువగా ఉన్నట్లయితే దీని యొక్క ఆకును బాగా నలిపి దాన్ని మనకి ఎక్కడైతే పెయిన్ ఉందో దాని మీద బాగా మర్దన చేసినట్లయితే మనకి చాలా త్వరగా రికవర్ అనేది అవుతుందండి. నెక్స్ట్ విరోచనాలు ఎక్కువగా ఉన్నట్లయితే కూడా ఈ ఆకులను వేడి నీటిలో బాగా బాగా మరిగించి ఆ వాటర్ని కానీ తీసుకున్నట్టయితే విరోచనాలు అనేది తగ్గుముఖం పడతాయండి. ఇంకా కూడా మూత్రపిండాలకు సంబంధించి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఆకలి తక్కువగా ఉన్నట్లే ఎక్కువగా కొంచెం చాలామందికి సరిగ్గా ఆకలి అనేది వేయదండి. సో అలాంటి వాళ్ళు కూడా దీన్ని కషాయంగా చేసుకొని తాగినట్లయితే మనకి ఆకలి అనేది బాగా ప పెరుగుతుందండి. మనకి లోపల జీర్ణ వ్యవస్థ కూడా బాగా మెరుగుపడుతుంది. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాల ఉపయోగాలు కూడా ఉన్నాయండి. దీని యొక్క కాండం అనేది బాగా వేర్లు ఉంటాయి కదండి, వాటిని బాగా కడిగి ఎండపెట్టి దాన్ని బాగా మెత్తగా దంచి రోజు కొద్దిగా వేడి నీటిలో కలిపి పిల్లలకి కానీ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఆకలి అనేది బాగా వేస్తుందండి. మెయిన్గా ఇంతకుముందే చెప్పాను మీకు, పంటి సమస్యలను కూడా బాగా దూరం చేస్తుందండి ఇది. దీని ఆకు కానీ దీని వేర్లు కానీ బెరడు కానీ ఏ టు జెడ్ దేని రూపంలో అయినా మనం కానీ తీసుకొని నోట్లో కాసేపు నమిలి పుక్కిలించి ఊసేయడం వల్ల కూడా మనకి పంటి నొప్పులు, చిగురు నొప్పి కానీ, ఏదైనా పళ్ళల్లో జివ్వుమనడం కానీ, నరాలు మనకి అప్పుడప్పుడు చాలా ఏదైనా కూల్ ఐటెం తీసుకున్నప్పుడు మనకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో దీన్ని మనం తీసుకున్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మన దరిచేరవండి. సో ఇవండి, ఇలాగా చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. తప్పకుండా ఎవరైనా కానీ ఈ చెట్టు కనపడినట్టయితే మీరు ఎటువంటి ప్రాబ్లం అయినా సరే దీన్ని చక్కగా వాడుకొని ఆ వ్యాధుల నుండి మీరు బయటపడాలని కోరుకుంటున్నానండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.